అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part ninety seven. Srinika Shivansh మధ్య గొడవకు కారణం వేదిక యాక్సిడెంట్ అయ్యాక ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా మన్వి కోసం ఎంత వెతికినా కనపడదు. ఆద్విక్ ఎన్ని ప్రయత్నాలు చేసినా తెలుసుకోలేకపోతాడు. ఈ విషయాలు అమృత్ గారికి, శ్రీ శ్రీధర్ గారికి, దేవిక గారికి అందరికీ చెప్తుంది శ్రీనిక. అమృత్ గారు, శ్రీధర్ గారు, ప్రసాద్ గారు, కళ్యాణ్ గారు ఈ వార్త వినగానే వేదు దగ్గరకు హాస్పిటల్కు వచ్చేస్తారు. వేదును చూసిన తర్వాత మన్వి గురించి తెలియగానే అమృత గారు కళ్ళు తిరిగి పడిపోతారు. ఆవిడకు ట్రీట్మెంట్ ఇప్పించి అందరూ కలిసి శివాంశ్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. శివాంశు ఆద్వికు కంట్రోల్ రూమ్కి వెళ్తారు, సీసీటీవీలో ఉన్న చోట ఎక్కడన్నా మన్విత కనపడుతుందేమో అని. అమృత గారికి మెలకు వచ్చాక మన్విత కనపడలేదని బాధపడుతూ కూర్చుంటారు. శ్రీనిక, దేవిక గారు ఆవిడను ఓదారుస్తూ ఉంటారు. ఆద్వికు శివాంశు ఇంట్లోకి రాగానే అమృత గారు ఆతృతగా మన్వి కనపడింది ఆద్విక్ అని అడుగుతారు. ఆద్వికు లేదమ్మా అని అనగానే ఆవిడ కోపంగా మహిధర్ గారి దగ్గరకు వెళ్ళి, మీకు మీ కొడుకు ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఏ బాధ లేదు, వేదు కొన్ని రోజులకు లేచి తిరుగుతాడు, మీ కళ్ళ ముందు ఉంటాడు, అదే నా కూతురు మీ కూతురు కాదు కదా, అందుకే ఇలా ఉన్నారు, అసలు అది ఉందో లేదో కూడా తెలియడం లేదు, ఉంటే ఏ పరిస్థితుల్లో ఉందో కూడా తెలియదు, అది అలా తయారవడానికి కారణం కూడా మీరే, మీకు డబ్బు ముఖ్యం, భార్యాభర్తలను విడదీసి బిజినెస్లన్నీ మీ కొడుకుని విదేశాలు పంపారు, ఇక్కడ కోడలు మనసు ఎంత బాధపడుతుందో మీకు అనవసరం కాబట్టి మన్విని పట్టించుకోలేదు, ఈ ఇంట్లో దాని బాధను చెప్పుకునే వాళ్ళు లేక అది డిప్రెషన్లోకి వెళ్ళింది అని ఆవేశంగా మాట్లాడుతుంటే ఆ మాటలు వింటున్న అక్కడ వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇలా మాట్లాడుతుంది ఏంటి అని. మహిధర్ గారికి విపరీతమైన కోపం వచ్చినా ఆ టైంలో కోపంగా మాట్లాడటం పద్ధతి కాదు అని నిదానంగా సర్ది చెప్పాలని చూసినా అమృత గారు మాట వినకపోయేసరికి శివాంశు కోపంతో ఇంకా ఎక్కువ మాట్లాడకండి అత్తయ్య అని గట్టిగా అరుస్తాడు. శ్రీనిక, శివ్ ఎందుకంత కోపం, అమ్మ బాధలో ఉండి అలా అంటుంది, మీరు కామ్గా ఉండండి అంటుంది. శివాంశు కోపంగా శ్రీనికను చూస్తూ, ఆవిడ కోపంతో అంటున్నారు కానీ నీకు తెలుసు కదా మనం మన్వీని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాము, ఇప్పుడు తప్పు జరిగిందనని మనల్ని ఇలా తప్పుపట్ట తప్పుపట్టడం ఎంతవరకు సమంజసం? కూతురు అత్తారింట్లో హాయిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడలేదు కానీ తన పరిస్థితి బాగోలేక మిస్ అయితే ఇంత బాధపడే మాటలు అనాలా? మన్వి మిస్ అయిన దగ్గర నుండి చూస్తున్నావు కదా ఎంతలా వెతుకుతున్నామో మనం, ఏమీ మన్వీని వదిలేయలేదు కదా అని గట్టిగా అరుస్తాడు. దేవికా గారు శివాంశ్ అరవద్దు అని ఊరుకోబెడుతుంటే శివాంశు, చూసావా అమ్మ ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, మనకు డబ్బే ముఖ్యమంట, మనం మన్వీని పట్టించుకోలేదంట, ఎలా నిందలు వేస్తున్నారో చూడు అని, మనం డబ్బు చూసుకునే సంతోషంగా హాయిగా ఉన్నామని అత్తయ్య అంటున్నారు కాబట్టి మన్వి మనకు దొరికేంత వరకు జాను కూడా నాతో కలిసి ఉండదు, ఈ ఇంట్లోకి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకేసారి వస్తారు, మన్వీని వెతకడానికి నా ప్రయత్నం నేను చేస్తాను, నా తమ్ముడు యాక్సిడెంట్ అయ్యి నా మరదలు కనపడకుండా పోతే నేనేమీ నా భార్యతో సంతోషంగా గడపాలి అనుకోవడం లేదు అని మావయ్య నన్ను క్షమించండి, మన్వి ఇంటికి వచ్చాకే మీరు జానుని తీసుకొద్దురుగాని అని అనేసి ఇంకా ఎవరూ మాట్లాడటానికి వీలు లేకుండా రూమ్లోకి వెళ్ళిపోతాడు. శివాంశ్ మాటలకు శ్రీనిక డీప్ షాక్లోకి వెళ్తుంది. అక్కడున్న అందరూ షాక్ అవుతారు. ప్రసాద్ గారు ముందుగా తేరుకుని మహిధర్ గారితో, ఏంటి బావగారు శివాంశ్ అలా మాట్లాడుతుంటే మీరు మాట్లాడరేంటి అని అడుగుతారు. మహిధర్ గారు, నేనేం మాట్లాడతాను బావగారు, ఆవిడ అలా అన్నారు, వీడు ఇలా అంటున్నాడు, మధ్యలో నేను ఎవరిని ఏమనడానికి లేకుండా ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు, మధ్యలో నా పెద్దరికం ఎక్కడుంది అని ఆయన బయటకు వెళ్ళిపోతారు. ప్రసాద్ గారు శ్రీనిక దగ్గరకు వచ్చి, జాను పదమ్మ వెళ్ళిపోదాం, శివాంశ్ అలా చెప్పాక కూడా నిన్ను ఇక్కడ వదిలేసి మేము వెళ్ళలేము అని అంటుంటే దేవిక గారు, అదేంటి అన్నయ్య గారు అలా అంటున్నారు, వదినేదో ఆవేశంలో ఉంటే శివ్ కూడా ఆవేశపడ్డాడు అని మీరు జానుని తీసుకెళ్ళడం ఏంటి, నా కోడలు నా ఇంట్లోనే ఉంటుంది, నేను తనని పంపించను అని అంటారు. శ్రీనిక, వద్దత్తయ్య, ఆయనకు అంత కష్టంగా ఉంటే నేను ఇంట్లో ఉండలేను, నేను అమ్మా నాన్నతో వెళ్ళిపోతానని ఏడుస్తూ రూమ్లోకి వెళ్తుంది. శ్రీనిక రూమ్కి వెళ్ళేటప్పటికి శివ్ కళ్ళు మూసుకుని పడుకుని ఉంటాడు. శ్రీనిక ఏడుస్తూనే బట్టలు సర్దుకుని బయలుదేరుతూ శివాంశ్ గారు గుడ్ బై అని చెప్తుంది. శివాంశు లేచి గుడ్ బై ఏంటి జాను అని అడుగుతాడు. శ్రీనిక, మీ తమ్ముడు భార్య కనపడకపోతే మీరు మీ భార్యను వెళ్ళిపోమన్నారు కదా, మీరు ఉండమన్నప్పుడు ఉండి వెళ్ళమన్నప్పుడు బయటకు వెళ్ళిపోవడానికి నేనేమీ మీ పెంపుడు కుక్కను కాదు, మనిషిని, నాకు మనసు ఉంటుంది, మీరు అది మీ మాటలతో విరిచేశారు, అందుకే గుడ్ బై చెప్పానని వెళ్ళిపోతుంటే శివాంశు, జాను నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి, నేనేం తప్పు చేశాను, కొద్ది రోజులు మాత్రమే మన మధ్య దూరం, మన్విత ఇంటికి రాగానే మనం కలిసే ఉంటాం అని అంటాడు. శ్రీనిక మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే శివాంశు జాను అని పిలుస్తాడు. శ్రీనిక ఆగి ఏంటి అని అంటుంది. శివాంశు, నువ్వు సోనును వదిలేసి సెల్ఫ్ రెస్పెక్ట్ అని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటం అని పిచ్చి ఆలోచనలు చేసి జాబ్ అని బయటకు వెళ్ళకు, మిమ్మల్ని నేను చూసుకుంటాను, అంతేకాని నువ్వు సోనుని అస్సలు వదలొద్దు అని చెప్తాడు. శ్రీనిక మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతుంది. అందరూ అలా వెళ్ళిపోతుంటే దేవిక గారు శ్రీనివాస్ గారు వాళ్ళు చూస్తూ ఉండిపోతారు బాధగా. అప్పటి నుండి ఇంట్లో మైదర్ గారు శివాంష్తో మాట్లాడటం మానేస్తారు. వేదు కొంచెం కోలుకున్నాక ఇంటికి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అనసూయమ్మ గారికి ఎలా ఉండే ఇల్లు ఎలా అయిపోయిందని బీపీ పెరిగి ఆరోగ్యం తేడా వచ్చి ఆవిడ మంచానికే పరిమితం అయిపోతారు బెంగతో. ఇది చిన్న జరిగింది అని శివాంశు వేదుతో చెప్తాడు.
వేదు అంతా విన్నాక, నువ్వు వదిన విషయంలో చేసిన తప్పే అన్నయ్య, మన్వి కనబడకపోతే వదిన ఎందుకు పంపించేశావు, తను ఏం తప్పు చేసిందని అని అడిగి, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదన్నయ్య, వదినకి సారీ చెప్పు వెళ్ళి, ఆవిడే మాట్లాడుతుంది, రేపు అందరం మాట్లాడి మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శివాంశు చాలాసేపు అలా ఆలోచనలతో ఉండిన తర్వాత శ్రీనిక ఉన్న రూమ్కి వెళ్తాడు. శివాంశు వెళ్ళేటప్పటికి శ్రీనిక కూర్చుని బాధపడుతూ దీర్ఘాలోచనలో ఉంటుంది. శివాంశు వెళ్ళి భుజం మీద చేయి వేయగానే ఆలోచన నుండి బయటకు వచ్చి తనను చూసి లేచి బయటకు వెళ్ళిపోవడానికి వెళ్ళిపోతుంటే శివాంశు తను చేపట్టుకుని జాను అని పిలుస్తాడు. శ్రీనిక వెనక్కి తిరగకుండా వస్తున్న కన్నీళ్లను తుడుచుకుని, మీరేం భయపడకండి, నేను నా ప్రాణం పోయినా అబార్షన్ అయితే చేయించుకోను అని అంటుంది. శివాంశు, ప్లీజ్ జాను, నేను అనేది అది కాదు, మనం మనం ఇంటికి వెళ్ళిపోదాం అని మోకాళ్ళ మీద కూర్చుని అడుగుతాడు. శ్రీనిక వెనక్కి తిరిగేసరికి శివాంశు అలా కింద కూర్చోవడం చూసి షాక్ అయ్యి మళ్ళీ నార్మల్గా, ఎందుకు రావాలి, ఇప్పుడు ప్రెగ్నెంట్ అని తెలిసాక మీ బిడ్డ మీద మీకు ప్రేమ పుట్టుకొచ్చింది అంతేకాని నేనంటే ప్రేమ లేదుగా అని అడుగుతుంది. శివాంశు, నువ్వంటే ప్రేమ లేక కాదు జాను, అమృత అత్తయ్య అలా అంటుంటే ఏం చేయాలో అర్థం కాక అలా వెళ్ళిపోమ్మన్నాను అని అంటాడు. శ్రీనిక, సరే దూరంగా వెళ్ళిపోమ్మన్నారు అమృత అమ్మ కోసం, మరి కనీసం ఫోన్లో ఎందుకు పలకరించలేదు, అసలు నాతో ఎందుకు మాట్లాడలేదు అని అడుగుతుంది. శివాంశు, చాలాసార్లు మాట్లాడదాం అనుకున్నాను జాను, కానీ ఒకసారి ప్రేమగా మాట్లాడితే నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదురా, అందుకే అలా ఉండిపోయాను అని, ప్లీజ్ జాను అర్థం చేసుకో, మన ఇంటికి మనం వెళ్ళిపోదాం ప్లీజ్ రా అని బతిమలాడతాడు. కానీ శ్రీనిక ఏం మాట్లాడకుండా అలాగే నిలబడేటప్పటికీ శివాంశు, నేను ఏ తప్పు చేయలేదు జాను, అమృత అత్తయ్య మాటలకి బాధతో కోపంతో అలా వెళ్ళిపోమ్మన్నాను అంతేకాని నీ మీద ఏ కోపం లేదు, రేపో మాపో మన్విని ఇంటికి తీసుకెళ్ళిపోతాం, నువ్వు కూడా వస్తే నేను నా భార్య బిడ్డలతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పనని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్రీనిక బాధగా కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోతుంది. శివాంశు ప్రసాద్ గారు రూమ్ దగ్గరకు వచ్చి డోర్ కొడతాడు. ప్రసాద్ గారు లోపలికి రండి శివాంశ్ అని అనగానే శివాంశు పర్వాలేదు మావయ్య అని ఒకసారి బయటకు వస్తారా, ఒక మాట ఉంది అని అడుగుతాడు. ప్రసాద్ గారు సరే అని బయటకు రాగానే శివాంశు శ్రీనిక మొండిగా ఉన్న విషయం చెప్పి, మన్విని ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు జానుని కూడా తీసుకెళ్దాం మావయ్య, మీరు కొంచెం చెప్పి చూడండి, ఇంటికి వచ్చేటట్లు చేయండి అని చెప్పి అమృత అత్తయ్య వాళ్ళకు కూడా ఫోన్ చేసి రమ్మనండి మావయ్య, వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు, రేపు మార్నింగ్ బయలుదేరి రమ్మని ఫోన్ చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ప్రసాద్ గారు లోపలికి వెళ్ళి శ్రీధర్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పగానే అమృత గారు ఇప్పుడే బయలుదేరతామని గొడవ చేయడం మొదలు పెడతారు ఫోన్లోనే.
కళ్యాణి గారు ఫోన్ తీసుకుని, అమృత ఇప్పుడు బయలుదేరడం అంటే మీరు వచ్చేటప్పటికి చాలా లేట్ అవుతుంది, నీ ఆరోగ్యం కూడా ముఖ్యం, నీవు ఇప్పుడు వచ్చినా మన్వీని చూడలేవు కదా, రేపు పొద్దున్నే బయలుదేరండి అనగానే అమృత గారు సరే కళ్యాణి అని, నువ్వు చూసావా మన్వీని అని అడుగుతారు. కళ్యాణి గారు లేదమృత, అందరం ఒకేసారి రేపు చూద్దాం, ఇంకా మన ఇంటికి తీసుకొచ్చేద్దాం అని చెప్పి శ్రీనిక ప్రెగ్నెంట్ అమృత అని అంటారు. అమృత గారు సంతోషంగా నిజమా కళ్యాణి, ఎన్నో నెల ఇప్పుడు అని, నా వల్లే కదా వాళ్ళిద్దరూ అలా దూరంగా ఉండాల్సి వచ్చింది, నేను అప్పుడు అలా నోరు జారాల్సింది కాదు అని బాధపడుతుంటే కళ్యాణి గారు అయిపోయింది కదా అమృత వదిలేయ్ అని, ఇప్పటి నుండి మన బిడ్డల మీద ఏ చెడు దృష్టి పడకుండా ఉంటే చాలు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.